Hi friends, welcome to my channel. Railway ఉద్యోగాలకు మళ్ళీ నోటిఫికేషన్ ఒకటి వచ్చింది. అదేంటంటే ఆల్రెడీ ఇచ్చిన నోటిఫికేషన్కి ఎన్హాన్స్మెంట్ అంట, అంటే నెంబర్ ఆఫ్ పోస్టులు పెంచేస్తున్నారండి. దీనికి మీకు అర్హత మినిమం 10thతో పాటు ITI చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. డిప్లొమా వాళ్ళు, BTech, degree ఎవరికైనా కూడా ఎలిజిబిలిటీ ఉందండి. అండ్ దీనికి లాస్ట్ డేట్ 16th October వరకు టైం ఉంది. మీకు Salary 50,000 పైనే వస్తుంది. దీనికి ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేదు, ఎటువంటి ఇంటర్వ్యూ కూడా లేదు, ఓన్లీ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. అండ్ ఇవన్నీ కూడా పర్మనెంట్ జాబ్స్ అనమాట. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి ఈ వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే rrbsecunderabad.gov.in. ఇందులో చూసుకోవచ్చండి, ఇండియన్ రైల్స్లో కూడా చూసుకోవచ్చు అనమాట. సో ఈ వెబ్సైట్కి వెళ్తే అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఓపెన్ చేయగానే ఇక్కడ లేటెస్ట్ అప్డేట్స్ అని ఉంది కదా, కిందకి స్క్రోల్ చేయండి. మనకు కావాల్సింది ఏంటంటే CEN 02 technician categories అన్నారు కదా, corrigendum and addendum enhancement of notified vacancies for the post of technician grade 3. మనకు కావాల్సింది ఇదే. దీని మీద మీరు అడ్వర్టైజ్మెంట్ కావాలి అంటే ఇంగ్లీష్ అంటే ఇంగ్లీష్ మీద, లేదంటే హిందీ అంటే హిందీలో క్లిక్ చేయాలి. సో ఇంగ్లీష్ మీద క్లిక్ చేస్తున్నాను. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి Ministry of Railways Railway Recruitment Board వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. ఎవరికి అంటే రిక్రూట్మెంట్ ఆఫ్ టెక్నీషియన్స్. ఇది కూడా మీకు ఏంటంటే ఆల్రెడీ ఇచ్చిన నోటిఫికేషన్ నంబర్ చూడండి, CEN number 02/24. ఈ నోటిఫికేషన్కి corrigendum and addendum number 2 already ఒకటి ఇచ్చారు, ఇది సెకండ్ అనమాట. Enhancement of notified vacancies for the post of technician grade 3. So ఆ నోటిఫికేషన్స్కి ఎక్స్టెన్షన్ ఇస్తున్నారనమాట, అంటే పెంచి ఇస్తున్నారు పోస్టులు. చూడండి ఇక్కడ CEN number 2 ఉంది కదా, దానికి అప్పుడు మనకి ఎంత ఇచ్చారు, 9,144 ఇచ్చారు ఫస్ట్. దానికి 17 కేటగిరీస్ ఇంక్లూడ్ అయ్యి ఉన్నాయి, సీరియల్ నెంబర్ 2 to 18 అనేది. అండ్ తర్వాత demand received from zonal railways, దాని ప్రకారం 22 new categories are included and vacancies also have been enhanced to 14,298, 14,298 పొజిషన్స్కి మారిందనమాట. సో అందుకని మళ్ళీ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేశారు. మనం ఆ 19 to 14 కొత్తవి ఏవైతే ఉన్నాయో దానికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, మెడికల్ స్టాండర్డ్ ఇవన్నీ కూడా చెక్ చేసుకోమని చెప్తున్నారండి. ఆల్రెడీ మీరు అప్లై చేసుంటే గనక మీకు మాడిఫై చేసుకోవడానికి కూడా ఆప్షన్ ఇస్తున్నారు.
అండ్ ఇక్కడ చూడండి, submission of online application for the existing or new eligible candidates అంటున్నారు. ఎగ్జిస్టింగ్ అంటే ఆల్రెడీ మీరు అప్లై చేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మీరు మాడిఫై చేసుకోవడానికి డేట్స్ ఇస్తారు. అదేవిధంగా కొత్త వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అది ఎప్పటి నుంచి? 2 అక్టోబర్ నుంచి 16th October వరకు టైం ఇస్తున్నారు, 15 డేస్ పాటు. ఈలోపు మీరు అప్లై చేసుకోవచ్చు, లేదంటే మాడిఫై చేసుకోవచ్చు అనమాట. Modification window for correction in application with payment. Already pay చేసి ఉంటారు కదా, వాళ్ళకి మాడిఫై చేసుకోవడానికి 5 డేస్ టైం ఇస్తున్నారు. 17th నుండి 21 అక్టోబర్ వరకు కూడా టైం ఇస్తున్నారు అనమాట. చూడండి ఇక్కడ technicians post, workshop and production units 90 నుంచి 40 అన్నారు కాబట్టి ఇక్కడ సీరియల్ నెంబర్ 90 నుంచి ఇస్తున్నారు అనమాట. ఇందులో ఏమేమి ఉన్నాయి? టెక్నీషియన్ గ్రేడ్ 3లో telecommunication, carpenter, diesel electrical and electrical, electrical power, train lighting and mechanical, తర్వాత workshop, mechanical workshop, mechanical workshop, skilled fitter. ఈ విధంగా వివిధ రకాల పోస్టులకి ఇస్తున్నారండి. అవన్నీ కూడా మీకు క్వాలిఫికేషన్ ఏముండాలి అంటే ప్రతి దానికి కూడా మీకు మినిమం 10th క్లాస్తో పాటు ఏదైతే ఉందో ఆ ట్రేడ్లో మీకు ITI certificate అనేది కంపల్సరీ కావాలన్నమాట. SSLC plus ITI from recognised institute అంటున్నారు కదా, అంటే NCVT నుంచి కానీ SCVT నుంచి కానీ మీకు ఉన్నది సర్టిఫికేట్ అన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ప్రతి దానికి అంతేనండి. మెకానికల్ అయితే మెకానికల్ ట్రేడ్, అదేవిధంగా ఎలక్ట్రానిక్స్ అయితే ఎలక్ట్రానిక్స్ ట్రేడ్లో, ప్రతి దానికి రిలేటెడ్ ట్రేడ్లో మీకు ITI certificate compulsory ఉండాలన్నమాట. వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అవుతారు. ఒకవేళ మీకు అప్రెంటిస్షిప్ ప్రోగ్రామ్ ఉంటుంది కదా, అప్రెంటిస్షిప్లో ట్రేడ్ మెమో ఉన్నా కూడా, అప్రెంటిస్షిప్లో ట్రేడ్ ఉన్నా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. అప్రెంటిస్షిప్ ప్రోగ్రామ్ ఎప్పుడు ఇచ్చినా మనము చాలామంది ఇంట్రెస్ట్ చూపించరు, చూసారా, ఇలాంటప్పుడు యూజ్ అవుతుందని మీకు ప్రయారిటీ ఉంటుందన్నమాట. సో అప్రెంటిస్షిప్ మీ దగ్గర ఉన్న ట్రేడ్ సర్టిఫికేట్ అనేది మీరు ఎలిజిబుల్ అవుతారు. మీకు పోస్ట్ వైజ్గా అండ్ రీజియన్ వైజ్గా ఇస్తున్నారు. ఇప్పుడు అహ్మదాబాద్లో ఈ పోస్టులకి మళ్ళీ నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ కూడా కేటగిరీని బట్టి ప్రతి కేటగిరీ వాళ్ళకి డిజబిలిటీస్తో సహా ఇస్తున్నారనమాట. సో మనకి ఏ కేటగిరీ వస్తుంది? మనది సికింద్రాబాద్ చూద్దాము. తెలుగు రాష్ట్రాల వాళ్ళకి RRB Secunderabad అని ఉంది కదా, ఇక్కడ మీకు పోస్ట్ వైజ్గా grade 1 signal, blacksmith, bridge ఈ విధంగా చాలా ఇచ్చారు. ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోండి. అండ్ అన్రిజర్వ్డ్ ఇస్తున్నారు, SC, ST, OBC, EWS and total vacancies ex service మెన్కి ఇస్తున్నారు. అదేవిధంగా ఫిజికలీ హ్యాండిక్యాప్డ్, సో అందరికీ కూడా ఇస్తున్నారు కాబట్టి ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. టోటల్ నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ చూడండి, 744 ఉన్నాయన్నమాట. మనకి ఓన్లీ సికింద్రాబాద్లో 744 నంబర్స్ ఉన్నాయి.
సో ఈ విధంగా మనం చెక్ చేసుకొని అప్లై చేసుకోవాలండి. ఆల్రెడీ అప్లై చేసిన వాళ్ళకి ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా నేను మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. Centralised employment notice CN number 2. ఇక్కడ చూసారా, మీకు లాస్ట్ టైం ఇంత 9,144కి ఇచ్చారనమాట. దీనిలో మీకు చూడండి, ఏజ్ లిమిట్ టెక్నీషియన్ గ్రేడ్ 3కి 18 ఇయర్స్ మినిమం ఉండాలి, మ్యాక్సిమం 33 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు అండి. అదేవిధంగా గ్రేడ్ 1 సిగ్నల్కి 18 years minimum, maximum 36 years వరకు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు, ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్ ఎక్స్ట్రా ఉంది, ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్ ఎక్స్ట్రా ఉందండి. ఎక్స్ సర్వీస్ మ్యాన్కి మళ్ళీ అందులో మీకు రిజర్వేషన్ బట్టి ఉందన్నమాట. అండ్ అదేవిధంగా డిజబిలిటీస్ వాళ్ళకి కూడా రిజర్వేషన్ బట్టి ఇస్తున్నారు. సో మీరు ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. దీనికి ఫీజు ఎలా ఉంటుంది అంటే SC, ST, ex service man, female, transgender, minorities or EBC economically backward వీళ్ళందరూ కూడా మీరు 250 రూపీస్ పే చేయాలి. ఆ 250 రూపీస్ కూడా మీకు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అయిపోయిన తర్వాత బ్యాంక్ ఛార్జెస్ డిడక్ట్ చేసుకొని మీకు రిఫండ్ చేసేస్తారనమాట. అదేవిధంగా రిమైనింగ్ వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళు కాకుండా వాళ్ళు 500 రూపీస్ పే చేయాలండి. ఆ 500లో మీకు 400 రూపీస్ బ్యాంక్ ఛార్జెస్ మైనస్ చేసుకొని కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అయిన తర్వాత మీకు రిఫండ్ చేసేస్తారు. ఈ విధంగా ఉంటుందన్నమాట ఫీ పేమెంట్. సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే మనకి ఎటువంటి ఇంటర్వ్యూ లేదని చెప్పాం కదా. ఫస్ట్ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ పెడతారు, తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది, తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది. మిమ్మల్ని ఈ మూడు బేస్ చేసుకొని మిమ్మల్ని మెరిట్ లిస్ట్లోకి తీసుకుంటారనమాట. ఈ విధంగా ఉంటుందండి. అండ్ పోస్టింగ్ కూడా మనకి సికింద్రాబాద్లో ఉంది కాబట్టి తెలుగు వాళ్ళకి సికింద్రాబాద్లో ఛాన్స్ ఉంటుంది. సో మీకు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్కి ఏమేమి ఉంటాయో కూడా ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు. ప్రతి టాపిక్ 100 మార్క్స్కి ఉంటుంది. అండ్ మీకు నెగిటివ్ కూడా ఉందన్నమాట. 1 నెగిటివ్ మార్క్కి 1/3 మార్క్ అయితే కట్ చేస్తారు. సో ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఎవరైతే ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో ఇమీడియట్గా అప్లై చేసుకోండి. మీకు 16th October వరకు టైం ఉందండి. ఆల్రెడీ అప్లై చేసుకుంటే ఒకవేళ మీకు ఏమన్నా మోడిఫికేషన్స్ ఉంటే చేసుకోవచ్చు. అండ్ అప్లై చేసుకొని వాళ్ళు కొత్త వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మీకు ఐటీఐ ఉండి ఎలిజిబిలిటీ సర్టిఫికేట్ ఉండి మీకు పర్టికులర్ రిలవెంట్ ఫీల్డ్లో మీకు ఐటీఐలో రిలవెంట్ ట్రేడ్లో సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. సో లేట్ చేయకండి ఫ్రెండ్స్, చాలా మంచి అవకాశం, సెంట్రల్ గవర్నమెంట్ పర్మనెంట్ జాబ్స్, అది కూడా మన సొంత రాష్ట్రంలోనే. కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోకండి, ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.